హీరో నితిన్ గారు నటించిన లై సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యారు మేఘా ఆకాష్ గారు. ఈమె చెన్నైలో పుట్టి పెరిగారు. తమిళ, తెలుగు భాషల్లో కొన్ని మూవీస్ చేశారు. తెలుగులో లైతో పాటు చల్ మోహన్ రంగా, రాజారాజా చోరా, గుర్తుందా శీతాకాలం, ప్రేమ దేశం వంటి సినిమాల్లో నటించారు. రీసెంట్గా మేఘా ఆకాష్ గారు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సెప్టెంబర్ 15వ తేదీన మేఘా ఆకాష్ గారు తన క్లోజ్ ఫ్రెండ్ అయిన సాయి విష్ణుని వివాహం చేసుకున్నారు. చెన్నైలో వీరిద్దరి వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య ఇద్దరి వివాహం ఘనంగా జరిగింది. పెళ్లికి ముందు ఏర్పాటు చేసిన రిసెప్షన్కి పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. ఈ నూతన జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు కంగ్రాట్స్ తెలుపుతున్నారు. మేఘా భర్త సాయి విష్ణు రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇటీవలే తన స్నేహితుడైన సాయి విష్ణుతో నిశ్చితార్థం జరిగిందంటూ మేఘా ఆకాష్ గారు తన ఫ్యాన్స్కి ఫోటోలను షేర్ చేశారు. గత 2 రోజులుగా పెళ్లి పనులకు సంబంధించిన మెహందీ, సంగీత్ ఫోటోలు వైరల్గా మారాయి. ఇప్పుడు మేఘా ఆకాష్ సాయి విష్ణు పెళ్లి ఫోటోలను తన సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు మేఘా ఆకాష్ గారు. మేఘా ఆకాష్ గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. మేఘా ఆకాష్ గారు తన పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటోలను మీరు కూడా ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.